హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను కొత్తిమీర పుదీనా పలావ్ ఎలా చేసుకోవాలనేది సింపుల్గా చూపిస్తానండి. ఇది వర్కింగ్ ఉమెన్స్కి బాగా హెల్ప్ అవుతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా చాలా క్విక్గా అయిపోతుందండి. మనకి టైం అనేది ఎక్కువ పట్టదు. ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇది మనకి జాబ్ చేసే వాళ్ళకి టైం ఎక్కువ ఉండదు కదండి, మార్నింగ్ హడావిడిగా ఉంటుంది. హడావిడి ఏమీ పడకుండా ఇలా సింపుల్గా మీరు ఇలా కొత్తిమీర పుదీనా రైస్ కనుక చేసుకున్నారంటే చాలా కమ్మగా ఉంటుందండి. మనకి లంచ్ బాక్సులు కూడా బాగా హెల్ప్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలానే పుదీనా కొత్తిమీర అనేవి మనకి హెల్త్కి చాలా మంచిదండి. మనం విడిగా వేసేసినా సరే కూరల్లో పక్కన తీసేసి పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా చక్కగా మిక్సీ పట్టేసి ఒక పలావ్ లాగా చేశారంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. దానికోసం నేను ఒక స్పూన్ ఆయిల్ అలానే కొంచెం నెయ్యి తీసుకొని దాంట్లోకి కొన్ని చెక్కలు, యాలకులు, లవంగాలు, కొన్ని మసాలా దినుసులు అయితే వేసుకోండి. అవన్నీ కూడా వేగిన తర్వాత చక్కగా మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పొడుగ్గా అది కూడా వేసుకోండి. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. మనకి కొత్తిమీర పుదీనా పలావ్లోకి ఈ తినేటప్పుడు ఈ క్యారెట్ చిన్న చిన్న పీసెస్ అనేవి తగులుతూ ఉంటే చాలా కమ్మగా ఉంటుందండి తినడానికి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని అయితే అందులో వేసుకొని మనం ఆయిల్ పైకి తేలేంత వరకు పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ పేస్ట్ అనేది మనకి ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా మనం చక్కగా ఫ్రై చేసుకున్నామంటే పచ్చి వాసన లేకుండా మనకి పలావ్ అనేది చాలా కమ్మగా వస్తుందండి. దీంట్లోకి మళ్ళీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేసే పని లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కొత్తిమీర పుదీనా మిక్సీ పట్టుకునేటప్పుడు చిన్న అల్లం ముక్క పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనకి సరిపోతుందండి. ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన పని లేదు. ఇదిగోండి, ఆ పేస్ట్ని అయితే వేసేసుకున్నాను. ఖచ్చితంగా ఈ పేస్ట్ అనేది మనకి వేగడానికి ఒక 10 మినిట్స్ అన్నా పడుతుందండి. పచ్చి వాసన లేకుండా వేగాలంటే మనకి ఒక 10 నిమిషాల పాటు టైం పడుతుందండి. చక్కగా దగ్గర ఉండేసి బాగా వేయించుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్లో మీషో హోల్స్ అలానే చిన్న చిన్న కిచెన్ టిప్స్, బ్యూటీ టిప్స్ ఇలా అన్ని షార్ట్స్లో పెడుతూ ఉంటానండి. వాటిని కూడా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చితే మటుకి చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను ఆల్రెడీ బియ్యం అయితే 2 గ్లాసెస్ తీసుకున్నానండి. 2 గ్లాసెస్ రైస్ని అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. మనకి నానితే ఇవి 3 గ్లాసెస్ ఎసురు సరిపోతుందండి మనకి. ఒకవేళ మీరు నానబెట్టకపోతే కనుక 4 గ్లాసెస్ వేసుకోవాలండి. నేను 2 గ్లాసుల బియ్యాన్ని అయితే ముందు వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ మసాలాలు అన్నీ కూడా మనకి బియ్యం అనేవి చక్కగా పట్టుకున్నాయంటే మనం తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసారంటే మసాలాలన్నీ కూడా మనం వేసిన బియ్యానికి అనేవి పట్టుకుంటాయండి. ఇంకా నేను ఎసురైతే ఒక 3 గ్లాసులు వేసి సాల్ట్ తగినంత సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ కూడా మళ్ళీ వేసుకోండి. చక్కగా ఇది మనకి గట్టిగా ఇది చేయడానికి ఒక 20 మినిట్స్ పడుతుందండి. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇలా మొత్తం అంతా ఎసురు వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కొంచెం సేపు మరగనిచ్చారంటే మనకి పొంగులాగా వస్తుందండి. అప్పుడు ఇంకొకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనకి సరిపోకపోతే మళ్ళీ ఇంకోసారి అనేది సాల్ట్ వేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా మొత్తం అంతా కలిపేసుకుంటున్నానండి. మనకి ఇదిగోండి ఇలా ఉంటుంది. మనకి రైస్ అయితే వేసిన తర్వాత సాల్ట్ అది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయండి. మనకు కొంచెం సేపటికి మగ్గిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత ఒక్కసారి అలా పై పైన కలిపేసుకోండి. మనకి గట్టిగా ఏమి కదపొద్దండి, మనకి బియ్యం అనేవి ఇరిగిపోతాయి. మనం బియ్యం బియ్యంగా ఉంటేనే బాగుంటుంది. రైస్ అనేది కట్ అయిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుందండి. ఎక్కువ కదపకుండా అలా పై పైన అనేది కదిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. కొంచెం సేపు తర్వాత మీరు చూసారంటే మనకి రైస్ అనేది చక్కగా బాయిల్ అయిపోతుంది, పొడి పొడిగా వస్తుందండి. ఈ కొత్తిమీర పుదీనా పలావ్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక చివరిలో ఒక్క లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మనకి పుదీనా కొత్తిమీర పలావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిగా భలే వస్తుందండి కమ్మగా. బాస్మతి రైస్ అయితే నేను వాడలేదండి, నార్మల్గా మనం ఇంట్లో వండుకునే బియ్యమే వాడి చేసింది. ఇంకా మంచిగా దీంట్లో పెరుగు చట్నీ వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. Thank you.